హిందూపురం అంటే బాలయ్య అడ్డా. ఈ నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు విజయం దక్కించుకున్నారు నందమూరి బాలకృష్ణ. అయితే ఇప్పుడు అక్కడ బలంగా ఓ వాదన అయితే వినిపిస్తోంది. హిందూపురంలో 3 సార్లు గెలిచిన బాలయ్య స్థానికంగా ఉండరన్న వాదన అయితే బలంగా ఉంది. అయితే ఇది ఒకప్పటి మాట. తర్వాత బాలయ్య తరచుగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. అంతేకాదు, తాను స్థానికంగా లేకపోయినప్పటికీ నియోజకవర్గంలో పనులు వడివడిగా ముందుకు జరిగేలా ఇటీవల కొత్తగా ఒక కమిటీని నియమించినట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ కమిటీ త్వరలోనే పనులు ప్రారంభిస్తుందని కూడా అంటున్నారు. గతంలో 2014-19 మధ్య తన పిఏలను ఇద్దరిని నియోజకవర్గంలో ఉంచి పనులు జరిగేలా బాలకృష్ణ చర్యలు తీసుకున్నారు. అయితే వారిపై వివాదాలు, విమర్శలు రావడంతో పక్కన పెట్టేశారు. గతేడాది జరిగిన ఎన్నికల్లో మరోసారి విజయం దక్కించుకున్న బాలకృష్ణ నియోజకవర్గంలో సొంతంగా ఇల్లు నిర్మించుకున్నారు. అదేవిధంగా పార్టీ కార్యాలయాన్ని కూడా నిర్మించారు. ఇప్పుడు కొత్తగా కమిటీని ఏర్పాటు చేసి పనులు ముందుకు జరిగేలా నిర్ణయం తీసుకున్నారు. ప్రధానంగా హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి మండలాల్లో రహదారుల నిర్మాణం, అదేవిధంగా కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు నిర్మించాలని బాలయ్య ప్రధాన ఉద్దేశం. దీనికి సంబంధించి కొంతమంది ఎన్ఆర్ఐల నుంచి కూడా ఆయన నిధులు సేకరించారు. ఇంకోవైపు ప్రభుత్వం నుంచి, పంచాయతీ శాఖ నుంచి కూడా నిధులు సమీకరించినట్లు స్వయంగా ఆయన ఇటీవలే ప్రకటించారు. ఈ నెల రెండో వారంలో స్వయంగా ఆయా పనులు ప్రారంభించే అవకాశముందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇక అక్కడి నుంచి పనులు ఆగకుండా ఒక కమిటీని నియమించి దాని ద్వారా పనుల పర్యవేక్షణ చేపట్టేందుకు ఇటీవల నియోజకవర్గంలో పర్యటించిన బాలయ్య కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా పనులను అంచనా వేసే బాధ్యతలను కూడా కమిటీకి అప్పగిస్తారు. ప్రజాప్రతినిధులు, అధికారులు, పార్టీ కార్యకర్తలు సమన్వయంతో నియోజకవర్గ అభివృద్ధిని వేగవంతం చేయడంగా లక్ష్యంగా పెట్టుకున్నారు. మొత్తంగా చూస్తే హిందూపురంలో బాలయ్య కొత్త వ్యవస్థను ప్రారంభించడం, పనులను వేగవంతం చేయడం పార్టీ వర్గాలకు ఉత్సాహాన్నిస్తోంది. తద్వారా నియోజకవర్గంలో బాలయ్య లేరన్న ఆవేదన ఇక నుంచి ఉండదన్నది పార్టీ వర్గాలు చెబుతున్న మాట. అలాగే ప్రజలను, ప్రభుత్వాన్ని సమన్వయం చేసేందుకు కూడా ఈ కమిటీ కీలక పాత్ర పోషిస్తుందని అంటున్నారు. ఇలా మొత్తానికి హిందూపురంలో బాలయ్య భలే నిర్ణయం తీసుకున్నారని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. చూడాలి మరి ఈ మార్పులు ఎంతమేర వర్కౌట్ అవుతాయో.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.